Hey guys, welcome back to my YouTube channel. This is Dharani two three two six vlogs. Welcome back to one more vlog in my channel. మీకు ఈ వీడియో తమ్నేల్ చూసేసరికి అర్థమై ఉంటుంది కదా ఇది దివాళీ వ్లాగ్ అని. ఎంత లేట్ అయినా సరే మన సబ్స్క్రైబర్స్కి నేనైతే విష్ చేయకుండా అయితే వీడియో స్టార్ట్ చేయను. పేరు పేరున అందరికీ హ్యాపీ దివాళీ అండి. మీరు కనుక నా ప్రీవియస్ వ్లాగ్స్ చూస్తే ఫెస్టివల్స్ టైంకి నేను ఎర్లీగా లేచి అన్నీ సెట్ చేస్తాను కదా, సో ఏం అట్లానే ఈ ఫెస్టివల్ కూడా ఎర్లీగా లేచాను అనమాట. అదేంటో అండి, ఓన్లీ ఫెస్టివల్స్కి అందరికీ ఎర్లీగా లెగవబుద్ధి అవుతుంది, మిగతా రోజుల్లో నేనైతే లెగవను. మీరు కనుక లెగిస్తే నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో ఇక్కడ నేను చూపిస్తున్న ప్రమిదలన్నీ కూడా ఎవ్రీ ఇయర్ మేము దీవాళి ముందు రోజు అన్నీ సెట్ చేసి పెట్టుకుంటాము. బట్ ముందు రోజు మేమైతే ద్వారకా తిరుమల వెళ్ళామన్నమాట. సో టైర్డ్నెస్తో మేమైతే ఏమీ తీయలేదు. ఇవన్నీ కూడా ఆ రోజు మార్నింగ్ తీసిన క్లిప్స్ అన్నమాట. నేను ఇందాక చూపిన తులసి ఆకారం దీపాలు ఇయర్ కొనినవే అనమాట. ఎవ్రీ ఇయర్ మా మదర్ అయితే కొన్ని డజన్ దీపాలు అయితే కొంటారు, కొంచెం కొత్తగా ఉన్నవి, కొత్త మోడల్స్ వచ్చినవి. అలానే ఈ ఇయర్ అయితే మేము ఆ తులసి ఆకారం దీపాలు కొన్నాము. ప్లస్ ఈ ఎలిఫెంట్ స్టాండ్ పైన వాటర్ బౌల్ అనేది సెట్ అనమాట. ఒక సెట్ సిక్స్ ఫిఫ్టీ అని చెప్పారు. సరే ఇది ఇప్పుడు అందరూ ట్రెండీగా పెడుతున్నారని చెప్పి మా మదర్ అయితే ఇంకా తీసుకున్నారండి. సో దీనికైతే ఫోర్ సైడ్స్ మనకైతే ఎలిఫెంట్ ఫేసెస్ అయితే వాళ్ళు పెట్టారనమాట. పైన మువ్వలు కూడా పెట్టారు. వీటితో మా ఇంటిని మొత్తం ఎట్లా ఆ రోజు డెకరేట్ చేశాను అంతా కూడా ఈ వీడియో చివరి వరకు చూడండి, అన్నీ డీటెయిల్గా చూపిస్తాను. ఇంకా ఆ రోజు ఎర్లీగా లేచానని చెప్పి నాతో పాటు మా బుడ్డిగాడు కూడా కిందకు వచ్చాడనమాట కొంచెంసేపు వాకింగ్ చేయడానికి. అప్పుడు అనిపించింది మా స్కూల్ డేస్లో దీవాళీ రోజు ఒక్కరోజే ఎందుకో చాలా చల్లగా ఉంటుంది, అసలు క్రాకర్స్ ఎట్లా కాలవాలా అన్న ఆలోచనలోనే ఉండేదాన్ని. బట్ ఈసారి దివాళీకి అయితే ఎండ ఫుల్గా వచ్చేసింది అనమాట. అసలు ఆ రోజు సాయంత్రం అయితే ధూమ్ ధామ్ సౌండ్లే, అవి కూడా రికార్డ్ చేసి పెట్టాను, చూసేయండి. ఇంతకీ మీ దివాళీ ఎట్లా జరుపుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. తర్వాత ఇంక అందరికీ బ్రేక్ఫాస్ట్ కింద దోశ అయితే వేసేసాను. మా ఇంట్లో ఇంత మంచిగా దోశ అయితే నేను ఒక్కదాన్నే వేస్తానంట. సో ఎప్పుడు దోశ వేసినా ధరణి అని పిలుస్తారు ఇంట్లో వాళ్ళందరూ కూడా, చాలా బాగా వేస్తానని చాలామంది చెప్పారనమాట. ఇంక అందుకని అందరికీ ఆ రోజు దోశలు అయితే వేసేసాను. సో ఈసారి దివాళీకి మా సిస్టర్ వాళ్ళ ఇన్లాస్ కూడా వచ్చారనమాట. సో మేమందరం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. తర్వాత ఇంకా మా మదర్ చేసిన పూజా మందిరం అయితే చూపిస్తున్నాను. ఈ శివలింగం అనేది నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి. కార్తీక మాసంలో ఇట్లాగా శివుడికి అభిషేకం లాగా ధూపం అనేది ఈ మధ్య అందరూ పెడుతున్నారంట. సో అందుకని మా మదర్కి కావాలంటే ఆన్లైన్లో అయితే పెట్టాను. క్వాలిటీ అంతా కూడా వస్తాయి. సో నేను ఇది విగ్రహంతో పాటు విత్ ధూప్ స్టిక్స్ అనేది పెట్టాను. దీనికి ఒక త్రీ హండ్రెడ్ వరకు ధూప్ స్టిక్స్ అయితే వస్తాయంట. సో అందుకని ఇది తీసుకున్నాను. దీవాళీ రోజు మా మదర్ అయితే దేవుడి మందిరాన్ని ఇట్లా డెకరేట్ చేశారండి. బ్రేక్ఫాస్ట్ అయినాక ఇట్లా కూర్చొని మంచిగా కబుర్లు చెప్పుకుంటూ మా మదర్కి అయితే ఇట్లాగా హెల్ప్ చేస్తున్నాను. కొత్తిమీర పుదీనా కొంచెం ఉంటే అవి ఒలవమని చెప్పింది. సో అందుకని ఇంకా అవి ఒలుస్తూ మాట్లాడుతూ ఉన్నామన్నమాట. ఇక్కడ నేను పక్కన కొత్తిమీర కాడలన్నీ ఒలిచి పక్కన పెడుతుంటే మా బుడ్డిగాడు వచ్చి కొత్తిమీర కాడలన్నీ తీసుకెళ్ళి మిక్సీ వేస్తున్నాడు. ఇంతకీ మీకు చెప్పడం మర్చిపోయా కదా, మా బుడ్డిగాడికి మిక్సీ వేయడం అనే ఒక ఫ్యాంటసీ అయితే ఉంది. అది ఎక్కడ సౌండ్ వినిపించినా అదొక లాంటి ఎగ్జైట్మెంట్ అయితే ఉంటుంది. అందుకని నేను అన్నీ ఒలిచినవి అన్నీ వాడు మెల్లగా తీసుకెళ్ళి నాకు కనిపించకుండా వెళ్ళి మిక్సీలో వేస్తున్నాడు. అసలు పిల్లలతో ఇవన్నీ కూడా ఎట్లా మేనేజ్ చేస్తారండి బాబోయ్. చాలా ప్రీ ప్లాన్డ్గా ఉండాలని అయితే నాకు ఈ బుడ్డిగాడు పుట్టాకే అర్థమైంది. ఇంకా ఆ రోజు పండగ అని చెప్పి మా మదర్ అయితే ఇక్కడ సేమియా పాయసం చేస్తున్నారు దేవుడికి నైవేద్యం పెట్టడానికి. సెకండ్ స్వీట్ గులాబ్ జామ్ కూడా చేసాము, కానీ అది మిల్క్ పౌడర్తో చేసాము, సరిగ్గా రాలేదు. సో అందుకని అది వీడియో అయితే యాడ్ చేయలేదు. ఈసారి మంచిగా మెజర్మెంట్స్తో అయితే తీసి పెడతాను. వీటితో పాటు సాంబార్, కొత్తిమీర టొమాటో పచ్చడి అండ్ మిక్స్డ్ వెజిటేబుల్ రైస్ అన్నమాట.
ఇలా ఎంత ఎర్లీగా వంట అయినా ఓన్లీ పండగ పూట లేట్గా భోజనం చేస్తాం. టైం కూడా ఫాస్ట్గా గడిచిపోతుంది. ఆ రోజు మేము లంచ్ చేసుకొని రెస్ట్ తీసుకునేసరికి టైం అయితే త్రీ థర్టీ ఫోర్ అయింది. ఇంకా లేట్ చేయకూడదని చెప్పి ప్రమిదల్లో అన్నిటిలో కూడా ఒత్తులేసి సెట్ చేసుకొని ఏ ప్లేస్లో ఆ ప్లేస్లో పెట్టాము. ఇలా ఈ ఏనుగుల సెట్ అయితే మా గుమ్మం ముందు లెఫ్ట్ అండ్ రైట్ ఇట్లా వాటర్లో ఫ్లవర్స్ వేసి డెకరేట్ చేశాను. అటువైపు అంతా కూడా మా మదర్ ఇట్లా చాక్పీస్తో కింద దీపం ముగ్గులు పెడితే దానిపైన కొంచెం ఫ్లవర్ రెక్కలేసి పైన ఇట్లయితే ప్రమిదలు పెట్టాము. యాక్చువల్గా అయితే అన్నీ రియల్ దీపాలే పెడతాము ఎవ్రీ ఇయర్. బట్ మా ఇంట్లో ఇట్లా చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఈసారి అయితే వాడి అందే దగ్గర అంతా కూడా నేను వాటర్ దీపాలు పెట్టాను. మిగతా అన్నిటి దగ్గర కూడా ఇట్లా రియల్ దీపాలు అయితే పెట్టాను. అసలు నేను బయట లైటింగ్ పెట్టినప్పుడు వీడియో తీసుకుందాం అనుకున్నాను, బట్ అందరూ బిజీగా ఉన్నారు. ఇంకెవరిని నేనైతే డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. ఎందుకంటే ఆ రోజే మేము లైటింగ్ అంతా కూడా ఫిట్ చేసాము. నేను ఇప్పుడు చూపెట్టిన లైటింగ్స్కి పైన దీపాల్లో పెట్టినంతా కూడా నేను పేపర్ క్రాఫ్ట్ వర్క్ చేశానండి. ఆ పేపర్ కటింగ్ దియా షేప్స్ అనేవి చాలా ఈజీ అండి అవి అసలు. ఇంకా తర్వాత లోపల బుడ్డోడికి అందే ప్లేసెస్ అన్నింటిలో కూడా నేనైతే వాటర్ దీపాలు పెట్టి చుట్టూ ఫ్లవర్ రెక్కలు అయితే వేసి డెకరేషన్ చేశాను. ఈ ఇయర్ ఈ దీవాళీ ఫెస్టివల్కి నేనైతే టూ క్రాఫ్ట్ ఐటమ్స్ చేశానండి. ఒకటి ఇందాక చూపెట్టిన పేపర్ కటింగ్ దీపాల షేపు, ఇంకోటి ఈ ఓల్డ్ బ్యాంగిల్స్ దియా హోల్డర్ అనమాట. చాలా ఈజీ, చాలా ఎలిగెంట్గా ఉన్నాయి. రియల్ దీపాలు స్టిఫ్గా ఉండవని చెప్పి నేనైతే వాటర్ దీపాలు ప్లేస్ చేశాను. మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా నచ్చింది కాన్సెప్ట్. అసలు నీకు ఎలా వస్తాయి ఈ డిఐవైస్ ఐడియాస్ అని అంటున్నారు. నాకెందుకో ఈ డిఐవైస్ అంటే చాలా ఇష్టం అండి. అండ్ ఇంక ఇక్కడ చూపిస్తున్న ఈ సెట్ వచ్చేసరికి నేను ఆన్లైన్లో తీసుకున్నాను. చాలా బాగున్నాయి క్వాలిటీ వైజ్ కానీ అంతా కూడా. నేను బేసిక్గా ఈ ఓల్డ్ బ్యాంగిల్స్ ఐడియా అనేది ఓన్లీ కర్టన్స్కే వేద్దాం అనుకున్నాను, ఎందుకంటే ఎలిగెంట్గా ఉంటాయని చెప్పి. చూసారా, కరెక్ట్ టైంకి కరెంటు పోయింది. నాకైతే చాలా నచ్చింది. ఎప్పుడూ ఇంత గ్రాండ్గా చేసుకోలేదు. మేబీ ఈసారి బుడ్డోడు రావడం వల్ల మరేమో తెలియదు కానీ నాకైతే ఎక్కువ ఫోకస్ అయ్యిందనమాట. డెకరేషన్ ఎట్లా చేయాలా, వాడికి గుర్తుండాలి అని చెప్పి నేనైతే ఎక్కువ ఫోకస్ చేశాను. లైటింగ్స్ ఎందులోనూ తగ్గలేదు. లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ ఇయర్ కొంచెం నార్మల్గా చేసినట్టే, కానీ పిల్లోడు దృష్టిలో పెట్టుకొని నేనైతే ఇట్లా చేశాను అనమాట. బట్ లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ చాలా బాగుంది డెకరేషన్ వైజ్. కానీ నేను లాస్ట్ ఇయర్ ఎట్లా డెకరేషన్ చేశాను అంతా కూడా ఈ వీడియో లాస్ట్లో అయితే నేను యాడ్ చేశానండి క్లిప్స్. మిస్ అవ్వకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. అండ్ ఇంత మంచిగా డెకరేట్ చేసినప్పుడు వీడియోస్ తీయకుండా ఉంటామా, ఫొటోస్ దిగకుండా ఉంటామా? కంపల్సరీ ఫొటోస్ దిగాలి కదా, అవి కూడా నేను లాస్ట్లో యాడ్ చేశాను. చాలా బ్యూటిఫుల్గా వచ్చినాయి వీడియోస్, ఫొటోస్ అయితే కనుక.
ఒక పక్కన నేను అక్కడ ఫొటోస్ వీడియోస్ అన్నీ తీస్తుంటే ఇక్కడ మా పేరెంట్స్ అయితే ఇంకా పూజ స్టార్ట్ చేశారు. నేను వెళ్ళే టైంకి ఆల్మోస్ట్ పూజ కూడా ఎండింగ్కి వచ్చేసింది. అప్పుడే మా మదర్ ఇంకా అష్టోత్తరం చదివి అమ్మవారికి ఇట్లా పూజ చేస్తున్నారనమాట. డెకరేషన్ కానీ ఏమీ తీయలేదండి, ఎందుకంటే లేట్ అయిపోయింది ఆ రోజు. ఆ రోజు బయట ఫుల్ క్రాకర్ సౌండ్ ప్లస్ ఆ రోజు ఇంకా గాలి కూడా ఎక్కువ వస్తుంది కదా, ఇంకా బయట పెట్టిన ప్రమిదల్లో నూనె వడ్డీయడం అవన్నీ సెట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట నేనైతే. ఈసారి దివాళీకి అమ్మవారికి ఈ మధ్య కుండలో కాయిన్స్ పెట్టి ధనం పడుతున్నట్లు చూపిస్తున్నారు కదా, అది ట్రై చేశానండి. క్లోజప్ లుక్లో ఇంకా డీటెయిల్గా కనిపిస్తుంది. ఇంతకీ మీ అందరూ ఈ దివాళీని ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు? హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నారా? క్రాకర్స్ని సేఫ్గా బ్లాస్ట్ చేశారా? Do let me know in the comment section. మేమైతే every year crackers normal basic వే కాలుస్తాము, బట్ ఈ ఇయర్ నుంచి కొంచెం వే ఆఫ్ క్రాకర్స్ బ్లాస్టింగ్ అనేది మారుద్దామని ఇంకా ఈ ఇయర్ కొంచెం కొత్తగా ట్రై చేసాము. బేసిక్ అన్నీ చాలా తక్కువ తెచ్చుకొని మాకు తెలిసిన హై ఎండ్లో కొంచెమే తెచ్చుకున్నాం అనమాట. ఫస్ట్ టైం కదా, అందులో బాబు కూడా ఉన్నాడని చెప్పి మినిమంవి తెచ్చుకున్నాం అనమాట. ఇదంతా కూడా మా సిస్టర్ వాళ్ళే చేశారు. ఇంతకీ నాకు ఇది ఒకటి చెప్పండి, మీలో ఎంతమంది క్రాకర్స్లో టూ టైప్స్ ఆఫ్ వేరియేషన్స్ ఉంటారు? ఒకటి ఏంటంటే చిచ్చుబుడ్లు, కాకరపోతులు, భూచక్రాలు, చిన్న చిన్నవి బాంబులు పేల్చడం ఇష్టమా, లేదా ఏకంగా టెన్ థౌసండ్ వాళ్ళ అవన్నీ పేల్చడం ఇష్టమా? నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా నా డ్రెస్ డీటెయిల్స్ వచ్చేసరికి నేను ఆన్లైన్లో పర్చేస్ చేశాను. Pure cotton with palazzo set అనమాట, వితౌట్ దుప్పటా. పైన నాకు ఆ నెక్ డిజైన్ వచ్చేసరికి చాలా నచ్చింది. Full mirror work plus thread work అనమాట. చాలా కంఫర్ట్గా ఉంది. ఇంట్లో పెట్టిన ప్రమిదల్లో నూనె వడ్డించి మేమైతే ఇంకా క్రాకర్స్ని కాల్చడానికి కిందకి వెళ్ళాము. ఇంకా ఇంతటితో నా వాయిస్ ఓవర్ అయితే ఆపేస్తున్నాను. మీరు కూడా ఈ క్రాకర్స్ని కాల్చడం మీరు కూడా ఎంజాయ్ చేయండి. See you in next video. Bye bye.